అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చెప్పి చేసిన హత్య 7వ భాగంలోకి వెళ్దాం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? యమునాబాయి ఇంటికి ఎవరెవరు వస్తారు? యమునాబాయి ఎక్కడికి వెళ్తుంది? ఆమె ఎందుకు అన్ని నేరాలు చేస్తోంది? ఆలోచిస్తూ ఆమె ఇంటి ప్రాంతాల్లోనే తారట్లాడుతున్నాడు రాజు. యుగంధర్ వెళ్ళిపోయిన గంట తర్వాత లేటెస్ట్ మోడల్ బ్యూక్ కారు వచ్చి యమునాబాయి ఇంటి గేట్లోకి తిరగటం రాజు గమనించి ఆ కారు నెంబర్ డైరీలో రాసుకున్నాడు. ఇంకో పావుగంట తర్వాత ఒక మెర్సిడెస్ బెంజ్ వెళ్ళింది ఆమె ఇంటి గేట్లోకి. ఇవన్నీ ఆమె సొంత కార్లా లేక ఆమె స్నేహితులవా? అవి వెళుతున్నప్పుడు వాటిలో ఎవరో కూర్చొని ఉండటం రాజు చూశాడే గాని మగాళ్ళో ఆడవాళ్ళో తెలియదు. నువ్వెందుకు ఇక్కడ నిల్చున్నావు, ఎవరివి అని రాజును అడిగేందుకు ఆ వీధిలో జనసంచారం లేదు. ఆ మెర్సిడెస్ నెంబర్ కూడా రాసుకున్నాడు. యమునాబాయి కారులో బయలుదేరితే తను ఎలా వెంటాడటం? వీధి చివరన ట్యాక్సీ స్టాండ్ ఉంది కానీ ఆ సమయానికి ఖాళీ టాక్సీ దొరుకుతుందా? ఇంకొక అరగంట తర్వాత ఒక డాడ్జి కారు, డాడ్జి వెనకే ప్లిమత్ కారు వచ్చాయి. రాజు వాటి నెంబర్లు కూడా రాసుకున్నాడు. వాళ్ళందరూ యమునాబాయి స్నేహితులను నిశ్చయించుకున్నాడు. అరగంట అయింది. లోపలికి వెళ్ళే వాళ్ళు బయటికి రాలేదు. ఇంట్లో మనుషులు కనిపించలేదు. గేటు నుంచి చాలా దూరంగా ఉంది ఇల్లు. తను అలా నిల్చునటం వల్ల ఏదైనా ప్రయోజనం ఉంటే విసుగు లేకుండా రోజుల తరబడి నిల్చోగలడు. కానీ ఇప్పుడు తను అలా కాచుకోవటం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటో తెలియలేదు. అందువల్ల గంటల తరబడి నిలుచుండడం విసుగ్గా ఉంది అతనికి. నెమ్మదిగా వీధి చివరి వరకు నడిచి టెలిఫోన్ బూత్లోకి వెళ్ళాడు. ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో తన స్నేహితుడైన ట్రాఫిక్ పోలీస్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేశాడు. ఈ నెంబర్ల కార్ల సొంతదారులు ఎవరు అడిగాడు యమునాబాయి ఇంటికొచ్చిన కార్ల నెంబర్లు చెప్పి. 5 నిమిషాల తర్వాత ఆ ఇన్స్పెక్టర్ కార్ల సొంతదారుల పేర్లు చిరునామాలు చెప్పాడు. రాజు డైరీలో రాసుకున్నాడు. NK Chidambaram, Poonamallee high road, number 787/2, chairman, India Mercantiles Limited, managing director, South Bank Limited, ఇంకా డజను పబ్లిక్ లిమిటెడ్ కంపెనీల అధినేత, బ్యూక్ కారు అతంది. ఇక R Parthasarathi, main road, Pallavaram, managing director, coffee Amalgamations Limited, ఇంకా 10 కంపెనీల అధిపతి, అతనిదే డాడ్జీ. ఇక N Jambu, rice mills owner, landlord, business man, అతనిదే Mercedes Benz, Thyagaraya Nagaram, Gopathi road, number 979. ఇక P Selvaraj, Nungambakkam lake road, number 572/6, Hindu bank limited chairman, కోయంబత్తూరులో బట్టల మిల్లుల యజమాని. రాజు ఆలోచిస్తూ టెలిఫోన్లోంచి బూతులోంచి బయటకు వచ్చాడు. ఇంతమంది పెద్ద వ్యాపారస్తులు యమునాబాయి ఇంటికి రావటంలో ఆశ్చర్యపడవలసిందేం లేదు.
ఆమె కూడా గొప్ప పారిశ్రామిక అధినేత కనుక వ్యాపార విషయాలు చర్చించుకునేందుకు వచ్చి ఉండొచ్చు. కానీ తను విశ్రాంతి తీసుకునే సమయం అని, సామాన్యంగా అప్పుడు ఎవరిని చూడనని యుగంధర్తో యమున చెప్పింది. యుగంధర్తో మాట్లాడిన తర్వాత ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేస్తానని బెదిరించిన తర్వాత వెళ్ళని రమ్మని ఫోన్ చేసిందా? అయితే ఎందుకు ఇలా ఆలోచిస్తూ యమున ఇంటి వైపు నడుస్తున్నాడు. యమునాబాయి ఇంట్లోంచి ఎవరో ఇద్దరు బయటికి రావడం గమనించి ఎందుకైనా మంచిదని అక్కడే ఉన్న పోస్టు బాక్స్ వెనక నక్కి దాక్కున్నాడు. వాళ్ళిద్దరూ పోస్ట్ బాక్స్ వైపు వచ్చి కొంచెం దూరంలో ఆగిపోయారు. ఇంతకుముందు ఈ టెలిఫోన్ బూత్లోకి వెళ్ళటం చూశాను, ఇంతలో ఎలా మాయమయ్యాడు? ఎక్కడికి పోతాడు? ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉంటాడు జవాబు చెప్పాడు రెండో అతను. రాజుకు వాళ్ళ మాటలు వినిపించాయి. తనను పట్టుకునేందుకు వచ్చారని తెలుసుకున్నాడు. తప్పించుకునే అవకాశం అట్టే లేదు. తను పట్టుబడినా తన డైరీ వాళ్ళకి చిక్కకూడదనుకుని డైరీ కవర్లో పెట్టి స్వరాజ్యరావు పేరు రాసి చెయ్యి ముందుకు జాపి పోస్ట్ బాక్స్లో పడేశాడు. పోస్ట్ బాక్స్ వెనక నుంచి బయటకు వచ్చిన చెయ్యి చూశారు వాళ్ళిద్దరూ. ఒక్క పరుగు తీశారు పోస్ట్ బాక్స్ దగ్గరికి. రాజు పిస్తోలు పట్టుకుని తయారుగా ఉన్నాడు. ఒక అతని కాలికి గురిపెట్టి పేల్చాడు. రెండో అతను వెనక నుంచి వచ్చి రాజును గట్టిగా బంధించి పట్టుకుని చేతిలో ఉన్న పిస్తోల్ లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అతన్ని విడిపించుకోవటం కష్టం కాదు రాజుకి, కానీ పట్టుబడి యమునాబాయి ఇంట్లో ప్రవేశించడమే మంచిదనుకుని అతనికి లొంగిపోయాడు. ఇక యుగంధర్ కొవ్వొత్తి వెలిగించి దబ్బనాల్లా ఉన్న మూడు పెద్ద సూదులు తీసి పటకారుతో పట్టుకుని వాటిని ఎర్రగా కాల్చాడు. వాళ్ళు ముగ్గురు బెదిరిపోయి యుగంధర్నే చూస్తున్నారు. ఎర్రగా నిప్పు కణాల్లా ఉన్న సూదులు తీసుకుని వాళ్ళని సమీపించాడు యుగంధర్. నాకు జాలి లేదు, మొహమంతా వాతలు పడతాయి. మీరు అప్పటికీ మాట్లాడకపోతే అవిగో చూడండి, ఆ తళతళ మెరుస్తున్న కత్తులు కత్తెరలు, వాటిని ఉపయోగిస్తాను అన్నాడు. వాళ్ళకి అమితంగా భయం కలిగింది. వాళ్ళ నాయకుడు నోరు విప్పాడు. మాకేం తెలియదు, ఒక అతను వచ్చి 1000 రూపాయలు ఇచ్చాడు. తను చెప్పిన పని జయప్రదంగా చేస్తే ఇంకో 2000 ఇస్తానన్నాడు. డబ్బుకు ఆశపడి వచ్చాం చెప్పాడు. ఏమిటా పని? మిమ్మల్ని బంధించుకుని తీసుకురమ్మన్నారు. ఎక్కడికి? పల్లావరంకి. పల్లావరంలో ఎక్కడికి? ఆరు పార్థసారథి గారి బంగ్లాకి. పల్లావరంలో ఎక్కడుంది ఆ బంగ్లా? మెయిన్ రోడ్ మీద. యుగంధర్ గదిలోంచి బయటకు వచ్చి తలుపు తాళం వేశాడు. గబగబా వేషం మార్చుకుని క్రిజ్లర్ కారెక్కాడు. ఇక యమునాబాయి ఇంట్లో ఒక గదిలో రాజును బంధించారు. ఆ గదికి కిటికీలు లేవు, వెంటిలేటర్ ఉంది. రాజు బల్ల మీదకెక్కి వెంటిలేటర్లోంచి బయటికి చూశాడు. ఎవరూ లేరు, అంతా నిశ్శబ్దం. అలాగే చూస్తూ ఓపిగ్గా నిలబడ్డాడు. 15 నిమిషాల తర్వాత 20 ఏళ్ల అమ్మాయి వసారాలోకి వచ్చింది. చాలా చిన్నగా ఈల వేశాడు. ఆ అమ్మాయి తల పైకెత్తి చూసింది. రాజు చిన్నగా నవ్వాడు. ఆ అమ్మాయికి గిలిగింతలు పెట్టినట్టయి తను ఒక చిరునవ్వు నవ్వింది. దగ్గరకు రమ్మని రాజు సంజ్ఞ చేశాడు. ఆ అమ్మాయి వెంటిలేటర్ దగ్గరకు వచ్చి ఆశగా రాజును చూసింది.
తలుపు తెరవమన్నాడు. ఆమె పరిగెత్తుకుని వెళ్ళిపోయి 2 నిమిషాల్లో తాళం చెవులు గుత్తి తెచ్చి తలుపు తెరిచింది. రాజు మృదువుగా అమ్మాయి చెంపను ముద్దు పెట్టుకుని బయటికి పరిగెత్తాడు. ఇక యుగంధర్ పల్లావరం వెళ్ళి పార్థసారథి బంగళా కొంచెం దూరంలో క్రిజ్లర్ ఆపి చుట్టూ చూశాడు. దగ్గరలో ఒక చెరువు, చెరువుగట్టు పక్కన గుంపుగా చెట్లు ఉన్నాయి. కారెక్కి నెమ్మదిగా వెళ్ళి ఆ చెట్ల మధ్య ఆపి వెనక్కొచ్చి గేటు వైపు చూస్తూ నిల్చున్నాడు. పోర్టికోలో 2 కార్లు ఉన్నాయి. 10 నిమిషాల తర్వాత ఇంకో కారు గేటులోకి తిరిగింది. అందులోంచి యమునాబాయి దిగి లోపలికి వెళ్ళింది. ఆ కారు లోపలికి వెళ్తున్నప్పుడు డ్రైవర్ని పరీక్షగా చూశాడు. మెడ మీద ఉసిరికాయ అంత బొడిపో ఉంది. ఇంకో పావుగంట సేపటికి ముఖ్యమంత్రి భీమారావు కారులోంచి దిగి అదే ఇంట్లో ప్రవేశించడం చూసి సెక్యూరిటీ పోలీసు లేకుండా భీమారావు ఎందుకు ఇట్లా వచ్చాడా అనుకున్నాడు. ఆ బంగళా ఎవరిదో, ఆయన ఉద్యోగం ఏమిటో తెలుసుకోవాలి. స్వరాజ్యరావుకు ఫోన్ చేసి అడిగితే చెప్తాడు. ఎక్కడి నుంచి ఫోన్ చేయాలి? దరిదాపుల్లో ఎక్కడైనా టెలిఫోన్ బూత్ ఉంటే బాగుండని అనుకుని రోడ్డు మీద 2 పర్లాంగులు నడిచాడు. టెలిఫోన్ బూత్ కనిపించింది. హలో, స్వరాజ్యరావు గారికి కనెక్షన్ ఇవ్వండి. Yes, Swarajyarao speaking. Yugandhar, Pallavaram main road మీద 359 నంబర్ బంగళా ఎవరిదో కనుక్కుని వెంటనే చెప్పాలి. కనుక్కుంటాను, వెయిట్ అని కార్పొరేషన్ ఆఫీస్కి ఫోన్ చేశాడు. 5 నిమిషాల తర్వాత, ఎస్ యుగంధర్, are Parthasarathi గారిది, గొప్ప పారిశ్రామికుడు అన్నట్టు ఏదో డైరీ ఒక పోస్ట్ బాక్స్లో కనపడిందని స్థానిక పోలీసులు నాకు పంపారు. అది రాజు డైరీ. అలాగా, ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయా దాంట్లో? కొన్ని కార్ల నెంబర్లు, ఆ కార్ల సొంతదారుల పేర్లు ఉన్నాయి. ఈ పార్థసారథి పేరు, కారు నెంబర్ కూడా ఉన్నాయి. That is all right, thanks అని రిసీవర్ పెట్టేశాడు. పార్థసారథి బంగళా దగ్గరికి వస్తూ భీమారావు కారు బయటికి రావటం చూశాడు. భీమారావు కారు వెనకే ఇంకో కారు బయలుదేరింది. యుగంధర్ చటక్కన పరిగెత్తుకెళ్ళి క్రిజ్లర్ కారు ఎక్కి ఆ 2 కార్లను వెంబడించాడు. మీనంబాకం చేరుకుంటూ ఉండగా తనకు ముందుకు వెళ్తున్న కారు స్పీడ్ ఎక్కించడం చూసి యుగంధర్ తన కారు కూడా వేగంగా పోనిచ్చాడు. 3 కార్లు పక్క పక్కగా వెళుతున్నాయి. ముందున్న కారును సమీపించినప్పుడు పరీక్షగా చూశాడు యుగంధర్. ఆ కారు డ్రైవర్ మెడ మీద ఉసిరికాయ అంత బొడిపే ఉండటం గమనించాడు. మొహం చూసి అతను భరతన్ అని తెలుసుకున్నాడు. భరతన్ కారులోంచి రివాల్వర్ పేలింది. యుగంధర్ తన కారు ఆపి ఒక్క మారు దూకాడు. భీమారావు కారు రోడ్డు మీద ఆగింది. ఆ రెండో కారు 100 మైళ్ళ స్పీడును వెళ్ళిపోతోంది. తన ఆ కారును వెంబడించి ప్రయోజనం లేదు. తను కారు స్టార్ట్ చేసేలోగా ఆ కారు కనపడకుండా వెళ్ళిపోతుంది. భీమారావు కారు దగ్గరికి వెళ్ళి చూశాడు. గుండు ఆయన డొక్కలో గుచ్చుకుంది. రక్తం ధారగా కారుతోంది. యుగంధర్ క్రిజ్లర్ దగ్గరికి పరిగెత్తి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చాడు. క్షణంలో కట్టుకట్టి రక్తం కారకుండా ఆపాడు. తిన్నగా జనరల్ ఆసుపత్రికి పద, నేను వెనకే వస్తాను అని చెప్పాడు డ్రైవర్కి.
ఇక ఎప్పుడొచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు అడిగాడు యుగంధర్ కన్సల్టింగ్ రూమ్లోకి వెళ్ళగానే అక్కడ కూర్చున్న రాజును చూసి. రాజు చెప్పాడు, అదా సంగతి, నీ డైరీ స్వరాజ్యరావుకి అందింది. Thank God, అందుతుందో అందదో అనుకున్నాను. యమునాబాయి ఇంటి దగ్గర రాజును వదిలిన తర్వాత జరిగిన విషయాలు క్లుప్తంగా రాజుకు చెప్పి మనకు కొన్ని విషయాలు తెలిసాయి ఇప్పటికీ, వాటిని దృష్టిలో పెట్టుకునే ఇక ముందు మన కార్యక్రమం ఆలోచించాలి అన్నాడు యుగంధర్. మీరింకా ఏమీ ఆలోచించలేదా అడిగాడు రాజు. ఒక పథకం ఆలోచించాను, నీ అభిప్రాయం కావాలి. ఏమిటది? పార్థసారథిని గురించి కొంత బోగట్టా సంపాదించాను. అతను గొప్ప పారిశ్రామికుడు, బాగా డబ్బున్నవాడే, కానీ చాలా భయస్థుడు, ఉత్త పిరికివాడు. అయితే మనం అతని ఇంటికి వెళ్ళి అతన్ని బెదిరిస్తే ఆ ముఠా విషయం అంతా చెప్పేస్తాడన్న ఆశ. ఇంట్లో అందరూ ఉండగా ఎలా బెదిరిస్తారు మీరు? అంటే అవకాశం కల్పించుకోవాలి. ఇంకొక అరగంటలో బయలుదేరదాం, రెడీగా అని చెప్పాడు యుగంధర్. ఇక పోర్టికోలో కారు ఆపాడు యుగంధర్. గుమ్మం దగ్గర నిలబడున్న జవాన్ని పిలిచి అయ్యగారికి ఇవ్వు అని తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు. ఆ జవాన్ 5 నిమిషాల్లో తిరిగొచ్చి రండి అని యుగంధర్ని రాజుని మేడ మీదకు తీసుకెళ్లాడు. చిన్న గది, ఒకే సోఫా, సోఫాలో కూర్చున్నాడు ఆర్ పార్థసారథి. అతనికి రెండు వైపులా వస్తాదుల్లా ఉన్న ఇద్దరు నిల్చున్నారు. వాళ్ళు బయటికి వెళ్ళి 2 కుర్చీలు తీసుకొచ్చారు. యుగంధర్ రాజు కూర్చున్న తర్వాత ఏ పని మీద వచ్చారు అడిగాడు పార్థసారథి. యమునాబాయి గారు నేను ఈ కేసు దర్యాప్తు చేయటం మానేయాలని పట్టుబట్టారు. ఆమె భీమారావు గారిని ఒత్తిడి చేయటం వల్ల దర్యాప్తు మానేయమని భీమారావు గారు నాకు చెప్పారు. ఇంత దూరం ప్రయాసపడి దర్యాప్తు చేసిన కేసును మధ్యలో వదిలేయమంటే ఎలా? మా శ్రమకు ప్రతిఫలమేమీ లేకుండా దర్యాప్తు చేయమని అడిగిన వాళ్లే మిమ్మల్ని దర్యాప్తు మానమంటే మీకొచ్చిన ఇబ్బంది ఏమిటి? మీరు పడిన శ్రమకు ప్రతిఫలం అంటారా? దానికే ఏం కావాలో చెప్పండి అన్నాడు పార్థసారథి. Thanks, మా శ్రమకు తగిన ప్రతిఫలం మాకు దక్కితే దర్యాప్తు మానేస్తాను, చెప్పండి. యుగంధర్ పార్థసారథి పక్కన నిలబడ్డ వాళ్ళ వైపు అనుమానంగా చూసి మీతో ప్రత్యేకంగా మాట్లాడవలసిన విషయం ఇది అన్నాడు. ప్రత్యేకంగా మాట్లాడాల్సిందేముంది? మీ శ్రమకు ప్రతిఫలం అడుగుతున్నారు కానీ లంచం అడగట్లేదుగా. ఒక విధంగా చూస్తే లంచమే అవుతుంది. మేము దర్యాప్తు చేసింది ఒకరి కోరిక మీద, డబ్బు అడుగుతున్నది మిమ్మల్ని. పర్వాలేదు, చెప్పండి. వాళ్ళు ఇస్తేనే నేను ఇస్తేనే ఆ సర్దుబాటు వాళ్లతో నేను చూసుకుంటాలేండి. అయినా మీకు మాకు జరిగిన ఈ విషయానికి ప్రత్యక్ష సాక్షులు ఉండటం నాకు ఇష్టం లేదు. వాళ్ళని బయటికి పంపించడం మీకు ఇష్టం లేకపోతే మేము వెళ్ళిపోతాం. నా దర్యాప్తు పూర్తి చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపి ప్రతిఫలం అడుగుతాను అన్నాడు యుగంధర్. పార్థసారథి 2 నిమిషాలు ఆలోచించాడు. మీ దగ్గర ఏమైనా ఆయుధాలు ఉన్నాయా అని అడిగాడు. మీరే చూడండి, మీతో మాట్లాడటానికి వచ్చాం, ఆయుధాలు ఎందుకు తెస్తాం? పార్థసారథి తన పక్కనున్న ఇద్దరినీ వెళ్ళి యుగంధర్ రాజుల జేబులు తడిమి చూడమన్నాడు. వాళ్ళిద్దరూ డిటెక్టివ్లు ఇద్దరినీ ఒళ్ళంతా తడిమి చూసి లేవని చెప్పారు. మీరిద్దరు కొంచెం బయటికి వెళ్ళండి అని చెప్పాడు పార్థసారథి. వాళ్ళు వెళ్ళిపోగానే యుగంధర్ పార్థసారథి వైపు తిరిగి, మేము ఈ కేసు దర్యాప్తులో ఎంత కష్టపడ్డామో, ఎన్ని ప్రమాదాలకు గురయ్యామో మీరు ఊహించలేరు. మీరు ఎంత ఇవ్వదలుచుకున్నారు అని అడిగాడు.
మీరే చెప్పండి ఎంత కావాలో. యుగంధర్ పార్థసారథి మాట్లాడుతూ ఉండగా రాజు నెమ్మదిగా లేచి వెళ్ళి చప్పుడు కాకుండా తలుపు మూసి లోపల గడియ పెట్టాడు. మేజోడులో దోపి పెట్టిన బాకు పైకి తీశాడు యుగంధర్. ఇప్పుడు చెప్పండి మీ ముఠా విషయం అంతా అన్నాడు బాకు జళిపిస్తూ. యుగంధర్, ఇదేమిటి ధర్మమా? మిమ్మల్ని నమ్మి వాళ్ళిద్దరినీ బయటికి పంపాను. ఇప్పుడు ఈ దౌర్జన్యం న్యాయమా? నన్ను నమ్మి పంపలేదు. నా దగ్గర ఆయుధం ఏదీ లేదని నిశ్చయించుకున్నాకే పంపేశారు వాళ్ళని. ముఠా ఏమిటి? నాకేం తెలియదు. నాకంతా తెలుసు. మీ ముఠాలో సభ్యులు ఎవరో కూడా తెలుసు. దబాయించి ప్రయోజనం లేదు. పార్థసారథి తటపటాయించాడు. నౌకర్ని కేకవేసి పిలుద్దామా అనుకుంటున్నాడు. యుగంధర్ అతని ఆలోచన గ్రహించి, అదేం లాభం లేదు కానీ మీరు కేకబెట్టే లోపల ఈ బాకు మీ గొంతులో దిగబడుతుంది అన్నాడు. పార్థసారథి గజగజ వణికిపోతున్నాడు. వణుకుతున్న కంఠంతో హీనస్వరంతో అంతా చెప్పేశాడు. Thanks అని జేబులోంచి చటుక్కున తీసి పార్థసారథి చేతిలో సూది గుచ్చాడు యుగంధర్. ఇతనికి ఇంకో 24 గంటల వరకు తెలివి రాదు. అవస్థాదుల విషయం చూడాలి. తలుపు తెరువు అని చెప్పాడు రాజుకి. తలుపు తెరవగానే ఇద్దరు వస్తాదులు నెమ్మదిగా గదిలోకి వస్తున్నారు. వాళ్ళు గుమ్మంలో అడుగు పెట్టగానే యుగంధర్ ఒకడిని, రాజు ఇంకొకడిని గడ్డం కింద గట్టిగా కొట్టారు. ఇద్దరూ స్పృహ పోయి కింద పడ్డారు. వాళ్ళకే ఇంజక్షన్ ఇచ్చాడు యుగంధర్. పోదాం పద, వీళ్ళు ముగ్గురు రేపు ఈ పాటి వరకు ఇలాగే ఉంటారు అన్నాడు. ఇద్దరు డిటెక్టివ్లు బయటికి వెళ్ళి క్రిజ్లర్ కారు ఎక్కారు. రాజు డ్రైవింగ్ సీట్లోనూ పక్కన యుగంధర్ కూర్చున్నారు. రాజు, ఈ రాత్రి యమునాబాయి ఇంట్లో కాన్ఫరెన్స్ ఉందని పార్థసారథి చెప్పాడు కదూ అడిగాడు యుగంధర్. అవును. పార్థసారథి నీ అంత పొడుగు లావు ఉన్నాడు, గమనించావా? గమనించాను. అది మనం ఉపయోగించుకోవాలి. ఎలా? యుగంధర్ చెప్పాడు. ఇక యమునాబాయి అందరినీ ఒకసారి చూసి చిన్నగా నవ్వి, అత్యవసర పరిస్థితులు ఏర్పడ్డాయి గనక అత్యవసర సమావేశం ఏర్పాటు చేశాను. మీకు ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి అంది. లాకర్ ఫినిష్తో తలతలా మెరుస్తున్న బల్ల, ఆ బల్లకు రెండు వైపులా కుర్చీలు. ఆమె కుడివైపున జంబు పార్థసారథి, ఎడం వైపున చిదంబరం సెల్వరాజ్ కూర్చునున్నారు. అది ఎయిర్ కండిషన్ హాల్. అందమైన ఎలక్ట్రిక్ దీపాలు, గోడలకు ప్లాస్టిక్ ఎమల్షన్ పెయింట్స్. అది వాళ్ళ కాన్ఫరెన్స్ గది. ఏమైంది? ప్రమాదం ఏమైనా కలిగిందా అడిగాడు జంబు బల్ల మీద చేతులు పెట్టి. ముందు కొరిగి అతని వేలికొన్న వజ్రాల ఉంగరం తళతళా మెరిసింది. ముఖ్యమంత్రి భీమారావు తీవ్రంగా గాయపడ్డాడు. డిటెక్టివ్ యుగంధర్ భీమారావును ఆసుపత్రిలో చేర్పించాడు. ఇది అత్యవసర పరిస్థితి కదూ అంది యమునాబాయి. గుడ్ గాడ్, ఇంకేమైనా ఉందా? ఆ భీమారావుకు స్పృహ వచ్చాక మనందరిని అరెస్ట్ చేయిస్తాడు అన్నాడు చిదంబరం. అది జరగకుండా మనం వెంటనే చర్య తీసుకోవాలి, అందుకే ఈ సమావేశం ఏర్పాటు చేశాను అని చెప్పింది యమునాబాయి. చిదంబరం ఏదో గొణుగుతున్నాడు. ఏమిటి చిదంబరం గారు మీరంటున్నది అడిగింది యమునాబాయి. ఏమీ లేదు. ప్లీజ్ మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి, మీరు ఎందుకు జంకుతున్నారో నాకు అర్థం కాలేదు అంది యమునాబాయి.
కృష్ణపాదాన్ని హత్య చేయించొద్దని ముందర నేనే చెప్పాను. ఆయన్ని హత్య చేయటం వల్లే కదా పరిస్థితులా పరిణమించాయి అన్నాడు చిదంబరం విసుగ్గా. కృష్ణపాదాన్ని హత్య చేసి ఉండకపోతే ఈ పాటికి మనమంతా ఎక్కడుండేవాళ్ళం? పార్టీ అధిష్టాన వర్గం భీమారావుని ముఖ్యమంత్రి పదవిలోంచి తొలగించి ఆ స్థానే కృష్ణపాదాన్ని నియమించేది. కృష్ణపాదం పార్టీ ప్రణాళికల్ని తూచా తప్పకుండా అనుసరించి సోషలిస్టు విధానాన్ని అమలు పరిచేవాడు. ఈ పాటికి మన మిల్స్ అన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకునేది అన్నది యమునాబాయి. సెల్వరాజ్ గొంతు సవరించుకున్నాడు. కృష్ణపాదాన్ని హత్య చేయటానికి అవసరం ఉందని ఒప్పుకుంటాను, కానీ భీమారావుకి కృష్ణపాదం హత్యతో సంబంధం ఉన్నట్టు సాక్ష్యం ఎందుకు సృష్టించారో తెలియటం లేదు అన్నాడు. యమునాబాయి నవ్వింది. My dear friends, ఈ రాజకీయ నాయకుల విషయం మీకు తెలియదా? వాళ్ళ వీలును బట్టి ఒప్పందాలు రద్దు చేస్తారు, ఇచ్చిన మాటలు తప్పుతారు. అందుకే భీమారావు పదవిలో ఉన్నంతకాలం మన మాట వినేందుకు ఆ విధంగా సాక్ష్యం సృష్టించాను. అది ఎంత చాకచక్యంగా సృష్టించానంటే మనం బయటపడితే కానీ ఆ విషయం, అది మనం బయట పెడితేనే కానీ ఆ విషయం బయటపడదు. భరతానికి పిస్తోల్ లైసెన్స్ ఇవ్వమని అతన్ని భీమారావు దగ్గరికి పంపాను. పోలీస్ కమిషనర్కి టెలిఫోన్లో చెప్పమన్నాను, రాతపూర్వకంగా ఎటువంటి నిదర్శనం ఉండకూడదని. హత్య జరిగిన రోజున ఉదయం భరతన్ని భీమారావు ఇంటికి పంపాను ఏదో పని మీద. భరతన్ భీమారావుతో మాట్లాడుతుండగా నేను అక్కడికి వెళ్ళాను. భీమారావుకు తెలియకుండా నా మీనియేచర్ కెమెరాతో భరతన్ని భీమారావుని ఫోటో తీశాను. ఇంత జాగ్రత్తగా పథకం వేశాను భీమారావుని మన చెప్పు చేతల్లో ఉంచుకునేందుకు. I'm sorry Yamunabai, మీరెంతో తెలివిగా పన్నామనుకున్న పథకం ఇట్టే బయటపడిపోయింది. అందువల్లే మనం ఇప్పుడు చిక్కుల్లో ఇరుక్కున్నాం అన్నాడు చిదంబరం. యమునాబాయి మొహం ఎర్రబడింది. కృష్ణపాదం హత్య దర్యాప్తు చేయమని డిటెక్టివ్ యుగంధర్ని భీమారావు అడుగుతాడని నేను కలగన్నానా? యుగంధర్ వంటి వాడి కళ్ళల్లో కారం కొట్టడానికి ఇటువంటి పథకాలు ప్రయోజనం లేదు అంది. అసలు డిటెక్టివ్ యుగంధర్ని ఎందుకు చంపలేదు? మీరు అతని ఇంట్లోకి వెళ్ళి పిస్తీలతో బెదిరించి ఎందుకు వచ్చేశారు? అప్పుడే ఆ ఇద్దరు డిటెక్టివ్ల్ని హతమార్చి ఉండొచ్చుగా అన్నాడు పార్థసారథి. అప్పటికే టూ లేట్ అయిపోయింది. వాళ్ళను చంపి ప్రయోజనం లేదని వదిలేశాను. భరతానికి భీమారావుకున్న సంబంధం యుగంధర్కి తెలిసిపోయింది. యుగంధర్ ఐజీకి కమిషనర్కి తెలియజేశాడు. యుగంధర్ని హత్య చేస్తుంటే పోలీసులు భీమారావును అనుమానించేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో భీమారావు ఏదో కల్పించి చెప్పి మనల్ని కాపాడుతాడనుకోవటం పొరపాటు. మన గుట్టు బయట పెట్టేసేవాడు. అందుకే యుగంధర్ని బెదిరిస్తే దర్యాప్తు మానేస్తాడేమోనని ఆశించాను. పార్థసారథి తలూపి, అయినా మీరు స్వయంగా ఎందుకు వెళ్ళారు? అందువల్లేగా యుగంధర్కి మన ఆచూకీ తెలిసింది అన్నాడు. అవును, అది పొరపాటే. యుగంధర్ లాంటివాడు నేను స్వయంగా వెళ్తే కానీ బెదిరిపోడు అనుకున్నాను. మీరు ఇంకో పొరపాటు కూడా చేశారు యమునాబాయి గారు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, సార్జెంట్ శివం భరతన్ గదిలో ఉండగా మళ్ళీ మీరే స్వయంగా వెళ్ళారు. మీకు కృష్ణపాదం హత్యకి సంబంధం ఉందని అనుమానించేందుకు, మిమ్మల్ని గుర్తుపట్టేందుకు ఇంకొక ఇద్దరికి పోలీసు ఉద్యోగులకు అవకాశం ఇచ్చారు మీరు అన్నాడు జంబు.
ఇందులో నా పొరపాటేం లేదు, తప్పనిసరి అయింది. అక్కడున్న వస్తాదు భరతన్కు ఫోన్ చేసి పోలీసులు అతని గది సోదా చేస్తున్నారని చెప్పాడు. మన నలుగురికి సంబంధించిన సాక్ష్యం ఏదైనా అతని గదిలో ఉందా అని భరతన్ అడిగాను. నేను తిరుపతి వెళ్ళినప్పుడు కారులో తీయించుకున్న ఫోటో తన పెట్టెలో ఉందని చెప్పాడు. ఆ ఫోటోలో భరతన్ కూడా ఉన్నాడు. అది పోలీసులకి చిక్కితే నన్ను వెంటనే అరెస్ట్ చేసేవాళ్ళు. భీమారావు కాదు కదా, మరెవరూ కూడా నన్ను రక్షించగలిగేవారు కారు. అంతేగాక అనుభవశాలి అయిన ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ కళ్ళల్లో కారం కొట్టి ఆ గదిలో ఉన్న సామాన్లు తేగల సమర్థుడూ లేడు. ఏం చేయను వెళ్ళక అన్నది యమునాబాయి. ఏదైనా మీరు చొరవ తీసుకుని ప్రతి చోటుకి ఇలా వెళ్ళబట్టే పరిస్థితులు విషమించాయి అన్నాడు సెల్వరాజ్. యమునాబాయి కోపంగా చూసింది. మన సిండికేట్ తరపున నేను పడిన శ్రమకి ఇదే ఫలితం. ఈ క్షణం నుంచి నాకు ఎటువంటి బాధ్యత లేదు, చేతులు కడుక్కుంటున్నానంటూ లేచి నిలబడింది. ప్లీజ్ శాంతించండి, ఇప్పుడు మనలో మనం తగాదా పడి ప్రయోజనం లేదు. జరిగిందేదో జరిగిపోయింది, ముందు కార్యక్రమం ఏమిటో ఆలోచించాలి అన్నాడు చిదంబరం. ముందు కార్యక్రమం ఏముంది, భీమారావు ఆసుపత్రిలో ఉన్నాడు, పోలీసులు కాపలా ఉండుంటారు. అతనికి స్పృహ రాగానే మన గుట్టు బయట పెడతాడు, మన ఐదుగురిని జైల్లో పెడతారు అన్నాడు జంబు. యమునాబాయి నవ్వి, మీకు అంత భయంగా ఉంటే వెంటనే ఈ దేశం విడిచి మరో దేశానికి పారిపోండి. అలా పారిపోదలుచుకున్న వారికి ఏర్పాట్లు ముందే చేశాను అంది. పారిపోక ఏం చేద్దామంటారు అడిగాడు సెల్వరాజ్. యమునాబాయి తీక్షణంగా చూసింది. భీమారావుని యుగంధర్ని వెంటనే హత్య చేయాలి అంది. అదెలా సాధ్యం అన్నాడు చిదంబరం. ఏదో మిషన్ మీద ఇక్కడికి పిలిపించో లేక ఇంకెక్కడైనా కలుసుకునో యుగంధర్ని హత్య చేస్తాను. ఆ పని నేను చూసుకుంటాను. భీమారావు హత్యకి మీ నలుగురిలో ఎవరో ఒకరు పూనుకోండి. గుడ్ గాడ్, ఆసుపత్రిలో పోలీస్ కాపలాలో ఉన్న భీమారావును హత్య చేయటమా అన్నాడు జంబు. పోలీసులకి నా మీద అనుమానం ఉంది కనుక నన్ను లోపలికి వెళ్ళనివ్వరు. మీలో ఎవరైనా వెళ్ళి ముఖ్యమంత్రి చూడాలంటే లోపలికి వెళ్ళనిస్తారు. లోపలికి వెళ్ళాక ఎవరూ చూడకుండా మంచినీళ్ల కూజాలోనో పాల జగ్గులోనో సైనైడ్ మాత్ర పడేస్తే సరి అని బల్ల మీద పెట్టి ఒకసారి అందరినీ చూసింది యమునాబాయి. ఎవరికి వాళ్ళు ఆమెను చూడకుండా తప్పించుకుంటున్నారు. సైనైడ్ మాత్ర బల్ల మధ్యకి తోసి ఎవరో ఒకళ్ళు తీసుకోండి, ఒక్కరికి లేదా అని వెక్కిరించింది యమున. బల్ల మీద పెట్టిన చేతుల్ని ఒళ్ళోకి లాక్కున్నాడు జంబు. కుర్చీ బల్ల కొంచెం దూరంగా జరుపుకున్నాడు సెల్వరాజ్. యమునాబాయి మాటలు తనకు వినపడనట్టు, చర్చిస్తున్న విషయంతో తనకు ఎటువంటి సంబంధం లేనట్టు అరచేతిని తీక్షణంగా చూసుకుంటూ కూర్చున్నాడు చిదంబరం. రేపు కలుద్దాం. Thank you.